టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో నిర్వహించిన ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమంలో మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు పాల్గొన్నారు. వివిధ సమస్యలతో వచ్చిన బాధితుల నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. తమ స్థలాన్ని కొందరు ఆక్రమించారని కృష్ణా జిల్లా గోపవరపు గూడానికి చెందిన దుగ్గిరాల వెంకట సుబ్బారావు ఫిర్యాదు చేశారు. న్యాయం చేయాలని కోరుతూ వినతిపత్రం సమర్పించారు. తమ భూమిని తహసీల్దార్ కార్యాలయ ఉద్యోగి ఆక్రమించారని అనంతపురం జిల్లా కుందేరు మండలం సోల సముద్రానికి చెందిన వన్నూరప్ప ఫిర్యాదు చేశారు. సర్వేకు లంచం డిమాండ్ చేస్తున్నారని పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయికి చెందిన కొంగర వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. అనకాపల్లి రూరల్ మండల పోలీస్ స్టేషన్లో స్వీపర్లు, స్కావెంజర్లుగా పనిచేస్తున్న తమకు జీతాలు పెంచాలని పలువురు కోరారు.
గవర్నమెంట్ మా నాయనకి ఐదు ఎకరాలు పట్టా ఇచ్చింటే నాకు ఆ ఐదు ఎకరాలతో నాకు వచ్చింది. ఆ ఎంఆర్ఓలతో పనిచేసి ఆయన ఐదు ఎకరాల పట్టాలో మూడు ఎకరాల డెబ్బై సెంట్లు ఆక్యుపై చేసుకున్నాడు. ఎకరా ముప్పై సెంట్లు ఉంది. ఎకరా ముప్పై సెంట్లలో బోర్ వేస్తా అన్నా కానీ బోర్ వేయనీకోకుండా కూడా వాళ్ళు తప్పుడు కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో రెండు నాలుగు బోర్ బండి కూడా పెట్టేసి ఆ బోర్ బండి కూడా ఐదు వేలు పోలీసు వాళ్ళు కట్టించుకొని బండి ఇడిచినారు. ఆ బండి ఇడిచిన తర్వాత నేను మళ్ళీ అప్పుడు అంటే ఇంకా అయ్యలేదని కోర్టుకు వేసుకున్నాను. కోర్టు తీర్పు ఇచ్చినా కానీ ఎమ్మ పోలీస్ స్టేషన్తో పోయింటే పోలీసు వాళ్ళు వాళ్ళ పక్కనే మాట్లాడినాడు.
సమస్య ఏంటంటే హ్యాపీ రిసార్ట్స్, హ్యాపీ క్లబ్ వెనకాల ఉన్న శాంతి గ్రీన్ యూనిట్స్ సైట్లలో ఆత్మకూరు విలేజ్లో కొంతమంది ఇళ్ళున్న వాళ్ళే తీసుకొచ్చి పాకలేశారు. అవి ఖాళీ చేయించడానికి చాలా ట్రై చేసాం మేము, కోర్టు ద్వారా కూడా అవ్వలేదు. ఆక్రమించింది ఆత్మకూరు విలేజ్లో మామూలు అక్కడ ఉండేవాళ్ళే పబ్లిక్కే. అదేంటంటే దాన్ని అక్కడ పాత సర్పంచ్ రెడ్డి గారు ఆయన ఇప్పించారు. ఆ రెడ్డి గారు వాళ్ళ చేత వేయించి అక్కడికి వెళ్ళి మాది ఖాళీ చేయమని అడుగుతుంటే ఆ రెడ్డి గారితో చెప్పండి మీరు, ఆ రెడ్డి గారు చెప్తేనే మేము ఖాళీ చేస్తాం, లేదని చేయమన్నారు.